నేను 34వ డివిజన్ కార్పొరేటర్ ఫామిదా గారి భర్తని రియాజు. గతంలో 15 నెలల క్రితం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులు మనం శ్రీధరన్న పార్టీ దూరంగా జరిగినప్పుడు నా మీద విపరీతమైన ఒత్తిడి తెచ్చి శ్రీధరన్నతో వెళ్లకుండా భయంకరమైన ప్రెజర్ చేశారు నా మీద. నేను 14 సంవత్సరాల నుంచి శ్రీధరన్న వెంటే నడుస్తుండా. నేను శ్రీధరన్న 14 సంవత్సరాల నుంచి వెంటుంటే నన్ను ఒక స్థాయిలో గుర్తించి నాకు కార్పొరేటరు, నా భార్యకి కార్పొరేటర్ టికెట్ ఇచ్చాడు. నన్ను ఎంత బాగా చూసుకున్నాడంటే అసలు సొంత తమ్ముడిలాగా చూసుకున్నాడు నన్ను. ఈ ఆదాల ప్రభాకర్ రెడ్డి వాళ్ళ అనుచరులు ఆయన వెంట వెళ్లకుండా భయంకరమైన అధికారంతో ఒత్తిడితో నా మీద ప్రెజర్ చేసి పోకుండా చేశారు. సరే అని నేను గమ్ముగా ఉన్నా. తర్వాత ఈ శ్మశానం శ్రీధరన్న ఆయన సొంత నిధులతో 33, 34వ డివిజన్కి సంబంధించి ఈ శ్మశానానికి ప్రహరీ గోడ, ముస్లిం ఖబరస్థాన్కి గోడ సొంత నిధులతో నిర్మించాడు డబ్బులు పెట్టి. ఆ రోజు ముస్లిం మత పెద్దలంతా కలిసి ఆయన శిలాఫలకాన్ని ఏర్పాటు చేసుకున్నాం మేము సొంతంగా, ఆయన గోడ కట్టాడు కాబట్టి. ఆ నెపంతో మేము ఎలక్షన్ ముందు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నాకు 6 నెలల ముందు పిలిచి దీని గురించి నేను సమస్య చెప్పినప్పుడు ఈ శిలాఫలకం ఎందుకు ఉంది ఈడ, దాన్ని తీసేసి అని చెప్పి చెప్పాడు. నేనేమంటే దానికి ఒప్పుకోలే, అన్నా అది పాతది కదా మనం ఎందుకంటే, లేదు అది ఉంటే నీకు చాలా ఇబ్బందులు అవుతాయి, మనం ఏం చేయలేము, దాన్ని ఏదో ఒక విధంగా తీసేసి అని చెప్పాడు. అప్పుడు నేనేందంటే ఈ రోడ్లు వేసే నెపంతో బళ్ళు పోవు అని చెప్పి దాన్ని పగలగొట్టి పక్కన వేయడం జరిగింది. నేను ఎంత చెప్పినా ఎవరు వినలే, వాళ్ళ మనుషులు కూడా ఎంత చెప్పినా కానీ లేదు నువ్వు చెప్పించి చేసి చెయ్యి, లేకుంటే నీకు ఇక్కడ ఏం జరగదు, డమ్మీగా ఉండాల్సిందే తప్ప ఎందుకు నువ్వు పనికి రాకుండా అయిపోతావు అని చెప్తే నేను గతి లేని పక్షంలో ఆ నెంబర్ ప్లేట్, అదే నా నేమ్ ప్లేట్ని తీసేసి పక్కన పడేయాల్సి వచ్చింది. అన్నా శ్రీధర్ అన్న, ఎప్పుడు కూడా నేను 14 సంవత్సరాల నుంచి నేను వెనకనే ఉన్నాను. ఏ విధమైన తప్పు చేసుంటే నన్ను క్షమించు, నన్ను నీ తమ్ముళ్ళలాగా అర్థం చేసుకో. ఎప్పుడు పొరపాట్లు ప్రతి ఒక్కరు చేస్తుంటారు, నేను కూడా ఒక పొరపాటు చేశాను, దయచేసి నన్ను క్షమించన్నా శ్రీధరన్న. నేను ఎప్పుడు ఇటువంటి పనులు చేయను. అంటే నాకు ఒత్తిడి ఉండడం వల్ల నేను దీని గురించి యాక్షన్ తీసుకోవాల్సి వచ్చింది. శ్రీధరన్న 3 శ్మశాన వాటికలు ఉన్నాయి, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఖబరస్థాన్లు ఉన్నాయి, 3 శ్మశాన వాటికలు ఉన్నాయి. ఈ 3 ఖబరస్థాన్లకి గతంలో కూడా శ్రీధరన్న ఆయన దగ్గరుండి వీటికన్నిటికీ స్థలాలు కేటాయించి, ఆయన దగ్గరుండి ఇవన్నీ ముస్లిం ఖబరస్థాన్ స్థలం కూడా కేటాయించాడు. కేటాయించి ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా హిందువులకు కానీ, ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ ఇబ్బంది లేకుండా చేయమని చెప్పాడు. మేము చేశాము. అందుకని దయచేసి నన్ను క్షమించన్న, ఇది తప్పు జరిగింది. అది కూడా చాలా ఒత్తిడి చేశారు కాబట్టి గతి లేని పక్షంలో మనం చేయాల్సి వచ్చింది. దయచేసి నన్ను అర్థం చేసుకోవాలని కోరుకోవాలి.
ఆ ప్రహరీ గోడ ఏదైతే
నేను ఆ రోజే ఇస్తామని చెప్పాము, కానీ ఆయన శిలాఫలకం పెట్టాలని చెప్పి ఈయన తీసేయమని చెప్పాడు. నేను టీడీపీ వాళ్ళ అప్పుడు వచ్చి గోల చేశారు, ఏందా నువ్వు మా శ్రీధర్ అన్నది నువ్వు పెట్టకుండా అంటే, నేను అప్పుడు ఏ ఊరితో ఏం మాట్లాడలే, సైలెంట్గా ఉన్నా. అంటే అప్పుడు ఒత్తిడి వల్ల. ఇప్పుడు ఏంటంటే అలాంటివి ఏం లేవు కాబట్టి నేను మళ్ళీ సొంతంగా హ్యాపీగా శ్రీధర్ అన్నది తీసుకొచ్చి నెంబర్ ప్లేట్ వేయించి చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఉండాలి ఈరోజు. ఆ రోజు స్థలం లేకుంటే ఇంకా ఖబరస్థాన్ ఏడా, స్థలం ఏడా, ఆయన వల్లే కదా స్థలం నిలబడింది.
మీ మీద ఏమైనా ఒత్తిడి తెచ్చారు ఎవరైనా?
ఏం లేదు, నేనే స్వతహాగా అన్న ఎప్పుడైతే వచ్చాడో అప్పటి నుంచి కాసుకొని ఉండా, అన్నా ఇట్లా జరిగింది కాబట్టి నువ్వు ఎప్పుడు ఈ విషయం చెప్తామని కాసుకొని ఉన్నా. ఈరోజు మనకు అవకాశం వచ్చింది చెప్పేదానికి. అప్పుడు ఒత్తిళ్ళు భయంకరంగా.